ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుజ కేతువుల సంయోగం వల్ల జులై ఇరవై ఎనిమిదిలోగా ఈ నాలుగు రాశులకు శుభ ఫలితాలు, ధన లాభము, ప్రమోషన్లు, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. కుజ కేతువుల కలయిక వల్ల శక్తివంతమైన కుజ కేతు యోగం ఏర్పడింది. ఈ యోగము అనేక రాశులకు చాలా ప్రమాదకరము, కొన్ని రాశులకు మంచిది. జులై ఇరవై ఎనిమిదిన కుజుడు సింహరాశిని వదిలి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత ఈ యోగం ముగుస్తుంది. గ్రహాలకు అధిపతి భూమి కుమారుడైన కుజుడు అగ్ని మూలకం యొక్క గ్రహము. ఈ గ్రహము ధైర్యానికి, శౌర్యానికి, భూమికి, వివాహానికి ప్రతీక. కుజుడు మేషం, వృశ్చిక రాశికి అధిపతి. కేతువు నీడాగ్రహము. జూన్ ఏడున కుజుడు ప్రవేశించి కేతువు ఉన్న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో సూర్యుని రాశి అయిన సింహములో రెండు భయానక గ్రహాల కలయిక చాలా ప్రమాదకరము. కుజ కేతువుల కలయిక వల్ల శక్తివంతమైన యోగ కుచ్చేతు ఏర్పడింది. ఈ యోగము అనేక రాశులకు ప్రమాదకరము మరియు కొన్ని రాశులకు మంచిది. జూలై ఇరవై ఎనిమిదిన కుజుడు సింహరాశిని వదిలి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత ఈ యోగం ముగుస్తుంది. ఈ అశుభ యోగము నాలుగు రాశులకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశుల వారికి పదోన్నతి, జీతం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జూలై ఎనిమిది వరకు కుజుడు, కేతువు సింహరాశిలోనే ఉంటారు. అప్పటిదాకా ఈ రాశుల వారు అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఆ రాశులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వృషభ రాశి. ఈ రాశి వారికి జూలై ఇరవై ఎనిమిది లోపు ప్రమోషన్ లభిస్తుంది. జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. పదవితో పాటు గౌరవం కూడా పొందుతారు. వ్యక్తిత్వ ప్రభావం పెరుగుతుంది. బ్యాంకు బ్యాలెన్స్లు పెరుగుతాయి. అవివాహితులకు జీవిత భాగస్వామి లభిస్తుంది. మిథున రాశి. మిథున రాశి జాతకులకు మిథున రాశి. మిథున రాశి జాతకులకు కుజకేతు యోగము ఉద్యోగ వ్యాపారాలలో గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది. మీ పెరిగిన ధైర్యము మరియు పరాక్రమము సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు సహాయపడుతుంది. ఇది మీకు సమాజంలో గౌరవాన్ని కూడా ఇస్తుంది. ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. వృశ్చిక రాశి. కుజుడు వృశ్చిక రాశికి అధిపతి. కుజ కేతువుల కలయిక వృశ్చిక రాశి జాతకులకు అనేక సందర్భాలలో ప్రయోజనాలను ఇస్తుంది. కెరీర్ బలంగా ఉంటుంది. సంపద, సౌభాగ్యం పెరుగుతాయి. అదృష్టం మీ వైపే ఉంటుంది. మకర రాశి. కుజ కేతువుల కలయిక మకర రాశి వారికి ఆర్థిక పురోగతిని ఇస్తుంది. పాత పెట్టుబడులు లాభసాటిగా ఉంటాయి. అయితే కొత్త పెట్టుబడులు పెట్టడానికి సమయం సరిపోదు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. సమాజంలో గౌరవం లభిస్తుంది.